క్యాతన్పల్లిలో జరిగిన దాడిలో తీవ్రంగా గాయపడిన కానిస్టేబుల్ రాకేష్ను పెద్దపల్లిలో ఎంపీ గడ్డం వంశీకృష్ణ పరామర్శించారు. ఈ సందర్భంగా రాకేష్ ఆరోగ్య పరిస్థితిని వైద్యులను అడిగి తెలుసుకున్న ఎంపీ అతని కుటుంబ సభ్యులకు ధైర్యం చెప్పారు. అవసరమైన అత్యుత్తమైన వైద్యం అందించాలని ఆసుపత్రి యాజమాన్యానికి సూచించారు. చట్టాన్ని కాపాడే పోలీసులపై దాడులు చేయడం అత్యంత దురదృష్టకరమని పేర్కొంటూ ఘటనకు బాధ్యులపై ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలని ఆయన డిమాండ్ చేశారు. పోలీసుల భద్రత, గౌరవాన్ని కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉందని స్పష్టం చేశారు.
కేతన్పల్లి మున్సిపాలిటీ ఎలక్షన్స్ దారిలో వెళ్ళేటప్పుడు బాల్కా సుమను ఆయన అనుచరులు ఏదైతే దాడి చేసిండ్రు, అది మహిళా కానిస్టేబుల్ల మీద కూడా మహిళలను చూడకుండా వారి మీద ఎట్లా దాడి చేసినారో మీరు వీడియో క్లిప్పింగ్స్లో కూడా చూడడం జరుగుతుంది. ఈరోజు నేను మన కానిస్టేబుల్ రాకేష్ నెత్తి మీద వాళ్ళు ఏదైతే కంకర్ రాయి తీసుకొని ఏదైతే కొట్టిండ్రో వారికి సీరియస్గా గాయాలు తగిలినాయి. వారిని వచ్చి చూడడం జరిగింది. వారికి ఈరోజు గంట లోపల సర్జరీ చేసి చాలా క్రిటికల్ కండిషన్లు ఉన్నారు. అందుకని గంటలో ఇమీడియట్గా సర్జరీకి వెళ్ళాలని చెప్పి ఇప్పుడే అపోలో హాస్పిటల్లో డాక్టర్లను కలవడం జరిగింది. బాల్కా సుమను ఒక రౌడీ షీటరు, ఒక రౌడీ షీటర్ లెక్క ప్రవర్తిస్తున్నాడు. కేవలము తాగొచ్చి ఏం చేస్తున్నాడో తాగిన మైకంలా ఆ మత్తుల మతి లేని మనిషిలాగా ప్రవర్తిస్తున్నాడు. ఈ ప్రజలు కూడా చూస్తున్నారు. బాల్కా సుమన్, నీ ఫ్రస్ట్రేషను నీ ఇంట్లో చూపించుకో, నీ ఇంట్లో మీ ఫ్యామిలీ మెంబర్స్ మీద చూపించుకో, అంతేగాని ప్రజల మీద రోడ్డు మీద వచ్చి చిల్లర లెక్కలు చేసి పోలీసు వాళ్ళ మీదనే దాడికి దిగిపోయినావు నువ్వు. అసలు నీ మైండ్ సెట్, నీ మతి స్టేబుల్గా ఉందా లేదా ఒకసారి హాస్పిటల్ పోయి చెక్ చేయించుకునే పరిస్థితి వచ్చింది.